Hi friends, welcome to my channel me Madhusri Ruchulu. Friends, ఇవాళ నేను ఒక హై రిచ్ ప్రోటీన్తో వచ్చేసానండి. అదేనండి, మన ఇంట్లో మనకు అందుబాటులో ఉండే పచ్చ పెసలండి. అదే ముడి పెసలు అంటారు కదా, ఆ పచ్చ పెసలతోటి కర్రీ అండి. మనం ముఖ్యంగా డైట్ చేసే వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది. మరి అది ఎలా చేద్దామో చూద్దామా? ముందుగా నేను ఒక గ్లాసు పచ్చ పెసలు తీసుకొని ముందు రోజు నైటే నానబెట్టుకున్నానండి. అంటే ఒక 7 నుంచి 8 గంటలు ముందుగా నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఓకే, నానిన తర్వాత శుభ్రంగా కడిగేసుకొని మనం కుక్కర్ తీసుకొని ఒక గ్లాసు పచ్చ పెసలకి నేను 3 గ్లాసులు నీళ్లు పోసుకున్నానండి. ఓకే, 3 గ్లాసులు నీళ్లు పోసుకొని తగినంత ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసేసుకొని కరెక్ట్గా ఫ్రెండ్స్ 3 విజిల్స్ రానివ్వండి. 3 విజిల్స్ రావచ్చేంత వరకు కుక్కర్ పెట్టండి. చూద్దామా ఫ్రెండ్స్? చూసారా, ఆల్మోస్ట్ బాయిల్ అయిపోయింది. అంతేగాని బాగా మెదపద్దండి, అలాగే ఉంచేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఫ్రెండ్స్ 1 టేబుల్ స్పూన్ ఆయిల్ మాత్రమే వేసుకొని ఒక 3 నుంచి 4 వెల్లుల్లిపాయ రెబ్బలు చక్కగా బాగా దంచి వేసేసుకోండి. పావు టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసేసుకొని ఇవి బాగా ఫ్రై అవ్వాలండి. సో ఈ వెల్లుల్లిపాయ బాగా ఫ్రై అయితే ఆయిల్కి పట్టి ఆ ఫ్లేవర్ అంతా కర్రీకి పడుతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది కొంచెం ఫ్రై అయ్యాక ఒక 2 నుంచి 3 ఎండుమిర్చి కూడా కట్ చేసి వేసుకోండి ఫ్రెండ్స్. ఇవి కూడా కొంచెం బాగా ఫ్రై అవనిచ్చి చిన్న ఉల్లిపాయ అండి, చిన్న ఉల్లిపాయ. అలాగే ఫ్రెండ్స్, నేను ఈ కర్రీకి ఎర్ర కారం కన్నా కూడా పచ్చిమిరపకాయ కారమే ఎక్కువ వాడుతున్నాను. అందుకని మీరు తినగలనంత కారం వేసుకోండి. నేనైతే 5 నుంచి 6 పచ్చిమిరపకాయ చీలికలు వేసుకున్నాను. ఓకే, వేసుకుని తగినంత ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసేసుకొని బాగా కలిపేసేసుకొని ఉల్లిపాయ బాగా మగ్గేంత వరకు మూత పెట్టి మగ్గనిచ్చేద్దాము. చూద్దామా ఫ్రెండ్స్ ఒకసారి. ఉల్లిపాయ ఆల్మోస్ట్ మగ్గినట్టుంది. ఈ స్టేజ్లో మనం పెద్దవైతే 2 టమాటాలు, చిన్నవైతే 3 టమాటాలండి ముక్కలుగా కట్ చేసేసుకొని అవి కూడా వేసేసుకొని బాగా కలిపేసి టమాటాలు బాగా మెత్తగా మగ్గాలండి. మూత పెట్టి ఇవి కూడా మగ్గనిచ్చేద్దామండి. చూడండి ఫ్రెండ్స్, 50% ఆల్మోస్ట్ మనకు మగ్గింది అన్నప్పుడు 1 స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోండి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా పచ్చివాసన పోయేలాగా టమాటాలతోటి ఆ గ్రేవీతో మిక్స్ అయ్యేలాగా కలిపేసి ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాము. ఆల్మోస్ట్ మగ్గిపోయినట్టుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ స్టేజ్లో జస్ట్ నేను ముందే చెప్పాను, నేను పచ్చిమిరపకాయ కారం వాడుతున్నానని, అందుకే జస్ట్ కలర్ కోసం ఒక్క పావు టీ స్పూన్ వేసామా లేదా అన్నట్టుగా ఒక్క పావు టీ స్పూన్ కారం వేసుకున్నాను. అలాగే 1 స్పూన్ గరం మసాలా అండి. గరం మసాలా అంటే అదేనండి ఫ్రెండ్స్, ధనియాలు, చెక్క, లవంగం అంతే. ఆ 3 కలిసి పౌడర్ చేసుకొని 1 స్పూన్ గరం మసాలా వేసుకోండి. ఇది కూడా కొంచెం బాగా కలిపేసుకొని మనం ఏదైతే బాయిల్ చేసి పెట్టుకున్నామో కుక్కర్లోనూ పెసలండి, ఆ వాటర్తో సహా వేసేసుకోండి. ఒకవేళ మీ కుక్కర్లో బాయిల్ చేసినప్పుడు వాటర్ పెద్దగా లేదు అనుకుంటే ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే పెసలు డైజ్ అవ్వాలంటే టైం పడుతుంది. సో ఎంత ఉడికితే అంత మంచిగా డైజ్ అవుతుంది, హెల్దీ ఫుడ్ కాబట్టి. ఓకేనా? కలిపేసుకొని మూత పెట్టేసేసి కరివేపాకేసి మూత పెట్టి కాసేపు ఉడకనివ్వండి.
సో ఈ పెసలు ఎంత ఉడికితే అంత కమ్మగా ఉంటుంది, అంత హెల్దీ కూడానండి. చూడండి ఫ్రెండ్స్, ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం అదేనండి మన మెంతి, కసూరి మేతి, దాన్ని చక్కగా పౌడర్ చేసుకొని ఆ కసూరి మేతిని కూడా వేసేసుకోండి. వేసేసుకొని కలిపేసుకొని ఫైనల్గా కొత్తిమీర. ఇలా పలసగా ఉన్నప్పుడే దించేసుకోండి, ఎందుకంటే ఇది చల్లారిపోతే చాలా గట్టిగా అయిపోతుంది కర్రీ. ఓకేనా ఫ్రెండ్స్, ఈ కర్రీ రైస్ కన్నా కూడానండి రోటీ, చపాతీకి, పూరీకి దేనికైనా బాగుంటుంది. ఇది మనకి అందుబాటులో మన వంటింట్లో ఉండే హై రిచ్ ప్రోటీన్, ముఖ్యంగా డైట్ చేసే వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది. ఉత్తి కర్రీనే తినేయచ్చండి డైట్ చేసేవాళ్ళు, ఏ చపాతీ రోటీ కూడా అవసరం లేకుండాను. మరి మన ఇంట్లో అందరికీ వారానికి ఒకసారి అలవాటు చేయండి ఫ్రెండ్స్, పిల్లలకి పెద్దలకి కూడాను చాలా హెల్ప్ అవుతుంది. మరి అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Please like, share and subscribe my channel. Me Madhusri Ruchulu.